ఉన్నారు అందరికీ good morning, welcome to Sailaja Sri vlogs. ఇంకా ఈరోజు కూడా మార్నింగే, మార్నింగ్ అంటే ఉదయం కాదు, పిల్లలైతే వెళ్ళిపోయారు. ఈరోజు అయితే పిల్లలకి లంచ్ బాక్సులు కట్టలేదు, పిల్లలు టిఫిన్ చేసి వెళ్ళిపోయారు. తర్వాత ఇక పిల్లలు వెళ్ళిన తర్వాత అయితే లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఇదిగోండి రైస్ అయితే పెట్టేసుకున్నాను. ఈ రోజు అయితే మన వ్లాగ్లో వచ్చేసి కర్రీ ఏం చేస్తున్నా అంటే, మా వాడు ఏం చేసిండు, ఎగ్ కర్రీ చేయమని చెప్పిండు. ఎగ్ కర్రీ కోసం అయితే నేను ఉల్లిపాయ ఇవన్నీ కట్ చేసుకున్నా కదా. మా పెద్దోడు ఏం చేసిండు అంటే, ఎగ్ కర్రీ చేస్తే బాక్స్ మూత తీయంగానే స్కూల్లో స్మెల్ వస్తుందంటే అస్సలే నేను తినను అనేసి అన్నాడు. ఇక పిల్లలతోటి అయితే ఇట్లుంటది, ఒకరితోటి ఒకలాగా. అందుకని ఏం చేస్తున్నా అంటే, ఇక కట్ చేసిన ఉల్లిపాయలు అయితే వేస్ట్ అయిపోతాయి కదా, చిన్నోనికి ఎగ్ రైస్ చేసిస్తా. ఇక ఆనియన్ తోటి ఉట్టి ఉల్లిపాయ కర్రీ చేస్తున్నా. చూడండి నేను ఎలా చేస్తా అనేది అయితే. ఈ ఉల్లిపాయ కర్రీ కోసం అయితే ఆయిల్ వేసేసుకున్నా. ఆయిల్ వేసేసుకొని లైట్గా పోపు దినుసులు, పచ్చిమిర్చి. ఇంట్లో ఇద్దరే పిల్లలు కానీ ఇద్దరు పిల్లలకే ఒకరు ఈ వంక పెడతారా, ఒకరు ఆ వంక పెడతారు. చూడండి నేను ఉల్లిగడ్డ గుడ్డు కోసం అయితే రెడీ చేసుకుంటే ఇప్పుడు మా పెద్దోడు వద్దని చెప్పిపోయినందుకు ఇక వాని మాటనే వినాల్సి వస్తుంది, లేకపోతే వాడు తినాడు. మా చిన్నోడు కొంచెం అడ్జస్ట్ అవుతాడు కానీ మా పెద్దోడు అడ్జస్ట్ కాడు. అందుకనే ఇక ఉట్టి ఉల్లిపాయ కర్రీ అయితే చేసేస్తున్నా. ఇంక ఉల్లిపాయ ఇట్లా మంచిగా ఉడికిన తర్వాత అల్లం పేస్ట్ ఒకేసారి కర్రీకి సరిపోయేంత సాల్ట్ ఇప్పుడే వేసేసుకున్నా. తిరిగి ఉల్లిపాయ మంచిగా సిమ్లో ఉడకాలి. ఇంకా సాల్ట్ అన్నీ వేసిన తర్వాత మళ్ళీ ఒక ఐదు నిమిషాలు వదిలేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకోవాలి ఒకటి రెండు సార్లు. ఇంకా ఈ ఉల్లిపాయ కర్రీతో పాటు కొంచెం పుదీనా చట్నీ అయితే చేసుకుంటున్నా ఫ్రెండ్స్. నేను మంచిగా రెండు కట్టల పుదీనా అయితే తీసుకున్నా, అట్లనే ఇక రెండు కట్టల కొత్తిమీర కూడా తీసుకున్నా. ఏం కట్ చేసుకోలేదు, ఎట్లయినా మిక్సీలోనే వేస్తాం కదా. చింతపండు వేసేసుకొని దీన్ని మంచిగా కడిగేసుకుందాం. ఇంకా ఉల్లిపాయ మంచిగా ఉడికిన తర్వాత కారం వేసుకోవాలి. ఏ మసాలా లేకుండా ఉల్లిపాయ కర్రీ రెడీ అయిపోయింది. లాస్ట్ కొంచెం ధనియాల పొడి, కొత్తిమీర కొత్తిమీర అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక్కటి ఫ్రెష్ వేసేసుకున్నామంటే ఖతం.
పుదీనా చట్నీ కోసం అయితే ఫస్ట్ పచ్చిమిరపకాయలు వేయించుకుంటున్నా. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. ఇంక ఇందులో పూ పుదీనా, కొత్తిమీర, చింతపండు, చింతపండు కూడా తడి కావద్దు, అట్లనే జీలకర్ర, పసుపు, ఆయిల్ వేసి మంచిగా సిమ్లో పెట్టి పుదీనా, కొత్తిమీర, చింతపండు వాటర్ అంతా పోయే వరకు ఉడికించుకోవాలి. ఎంత అయింది చూసిరా ఫ్రెండ్స్, రెండు కట్టల కొత్తిమీర, రెండు కట్టల పుదీనా, ఎంత కొంచెం అయిందో. ఇక మంచిగా ఉడికింది. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. వాటర్ వేయొద్దు, వాటర్ వేయకపోతే ఇది వన్ వీక్ అయినా సరే నిల్వ ఉంటుంది. కానీ ఇది మనకు వన్ వీక్ దాకా మనం ఏం ఉంచాము. పుదీనా హెల్త్కి మంచిది కదా. మా పిల్లలకైతే ఎక్కువ మటుకు పుదీనా రైస్ చేసిస్తా. నేను వచ్చేసి నాకు చట్నీ అంటే ఇష్టం, అందుకే మా కోసం అయితే చట్నీ. ఇందులో కొంచెం జీలకర్ర వేసేసిన కదా, జీలకర్ర, కొత్తిమీర, పుదీనా, చింతపండు, నువ్వులు, ఎల్లిపాయలు, ఇంతే. ఇంకా నువ్వులు నువ్వులు మెదిగినాక ఎల్లిపాయలు, పచ్చిమిర్చి, సాల్ట్, ఇంకా పచ్చిమిరపకాయలు మంచిగా మెదిగినాక పుదీనా, ఈ చింతపండు వేసేసి మంచిగా కలిపేసుకొని మిక్సీ పట్టేసుకో. కొంచెం ఆపుకుంటూ ఆపుకుంటూ వేసుకోవాలి మిక్సీ, ఎందుకంటే వాటర్ వేయకుంటేనే మనకు మంచిగా రెండు మూడు రోజులు ఖరాబ్ కాకుండా ఉంటుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, పుదీనా చట్నీ మొత్తం మంచిగా ఆయిల్ అంతా కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఒక్క చుక్క వాటర్ కూడా వేయలేని చూసిరా. ఇంత చిన్న గిన్నెలో చట్నీ అనుకుంటారా, ఇది అస్సలు ఖరాబ్ కాదు. ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత అయితే పుదీనా చట్నీ, ఆనియన్ కర్రీ చూడండి ఎట్లుందో. ఇంకా మా బన్నీ గుడ్డు కూర వండమన్నాడు కదా, వాడు ఏడుస్తాడు అనమాట. వానికి అది లేకపోతే నేను చెప్పింది చెయ్యవు, అన్నయ్యని చెప్పింది చేస్తావని, అందుకే వాని కోసం సపరేట్గా ఒక గుడ్డ అయితే చేస్తున్నా. ఒకటే వేసిన వేయమంటాడు మళ్ళీ, కానీ వెయ్యను నేను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు లైట్గా, ఒక్కటే ఎగ్గు కదా, కారం.
అంతే, స్టవ్ ఆఫ్ చేసేసుకోవడం. ఇది ఇంకా ఆనియన్ కర్రీతో మా వానికి పక్కకు పెట్టేస్తే సరిపోతుంది. ఇది ఎగ్ బుర్జీ ఇట్లా అయితే నేను బాగా చేస్తా. ఉట్టిదే ఫ్రై చేసుకొని తింటాం మేమైతే. అప్పుడప్పుడు ఆమ్లెట్ కంటే ఎక్కువ ఇట్లనే చేస్తా. కాకపోతే కొంచెం ఎక్కువ గుడ్లు చేస్తా అందరం ఉంటే. ఇప్పుడు వానికి ఒక్కనికే కాబట్టి ఒక్కనికే చేసిన, నేను కూడా ఈరోజు గుడ్డు తినను అందుకోసమని. స్కూల్కి అయితే వెళ్ళి బాక్సులు ఇచ్చేసి వచ్చిన ఫ్రెండ్స్. ఈరోజు అయితే బాక్స్ల పని పెట్టుకున్నా. చాలా వరకు అయితే అస్సలు అస్సలు అంటే అస్సలు పోను స్కూల్కి, పిల్లలతోటే పంపించేస్తా. అంత దూరం నడిచొచ్చే వరకు చాలా అయిపోతుంది. ఎంత దూరం అనేసి అంటారు కానీ ఇంట్లో పని, కింద చెట్ల పని, ఈ పని నా వల్ల కాదు అస్సలు. ఇంక ఇచ్చేసి వచ్చిన. ఇక వచ్చిన తర్వాత అట్లనే కిందనే కదా, కింద షాప్లోనే కదా నేను షర్ట్స్ కుట్టేది. షర్ట్లు కుట్టేసి మళ్ళీ టూ ఓ క్లాక్ అట్లా పైకి వద్దాం అనుకున్నా, కానీ మా అంకుల్ లేడు. అందుకే ఇక కింద షాప్లో కూర్చొని ఏం చేయాలని మళ్ళీ పైనకి వచ్చినాను. ఇక ఇంట్లో పని ఏం లేదనుకో మంచిగా కింద టైంపాస్ చేస్తా. మంచి టైంపాస్ చేసేటోళ్ళు మస్తు మంది ఉన్నారు నాకు కింద. కానీ ఈరోజు ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నట్టున్నారు, ఎవరు షాప్లో లేరు. ఇంకా వచ్చేసి ఇక ఈ చిన్న చిన్న పనులు అయితే చేసేస్తున్నాయి. ఇక ఇంకా టూ ఓ క్లాక్ ఇక లంచ్ చేసేసి కిందకి అయితే వెళ్ళాలి. ఇంకా కొన్ని చిక్కుడుకాయలు కట్ చేసుకునేది ఉంది, ఇంకొన్ని పనులు ఉన్నాయి. ఇక అవన్నీ చేసేసుకొని వెళ్తా. ఇంకా కూరగాయల కటింగ్ కూడా అయితే మొన్నటి బ్లాగ్లో అయితే షేర్ చేసిన కదా, మళ్ళీ ఇంకా అదే ఉంటే బోర్ కొట్టేస్తుంది. ఇప్పుడు అదే చేయాలి. ఓకే ఫ్రెండ్స్, మరి నచ్చితే అయితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి బాయ్.